Hi hello friends, welcome back to Angel Daru. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అండి. సండే రోజు మేము స్వామి నారాయణ మందిర్ అయితే వెళ్ళామండి. చాలా బాగుంది లొకేషన్ అయితే, ఇంకా టెంపుల్ కూడా అసలు చెప్పనక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే జర్నీ చేసి అయితే మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. 3:30 వరకు అయితే రీచ్ అయిపోయాము. కానీ టెంపుల్ అనేది 4 o'clockకి ఓపెన్ చేస్తారు అన్న తర్వాత అక్కడ కాసేపు అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే స్టే చేసామన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా 4 o'clock అయితే ఇంకా మేము లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా, ఇది గేట్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది అసలు లొకేషన్ అయితే చాలా బాగుంది. లోపల మెడికల్ షాప్స్ అంటే వీళ్ళకు సంబంధించిన ఈ ట్రస్ట్కి సంబంధించిన మెడికల్ షాపు, పిల్లలకి స్కూల్ కూడా ఉందన్నమాట. జూనియర్ కేజీ, సీనియర్ కేజీ ఇట్లా నర్సరీ చిన్నపిల్లల నుంచి హై స్కూల్ వరకు కూడా స్కూల్స్ ఉన్నాయన్నమాట లోపల వీళ్ళ ట్రస్ట్ వాళ్ళవి. చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పైన బిల్డింగ్, ఇది మొత్తం స్కూల్ అనమాట, హై స్కూలు. ఇటు సైడు చిన్నపిల్లలది ఉంది స్కూలు, అంటే nursery, junior KG, senior KG, play group అలా ఉందన్నమాట. కింద అయితే ఏముంది అని అంటే కింద కూడా ఒక టెంపుల్ ఉందండి. పైన టెంపుల్, కింద ఒక బాబా టెంపుల్ అయితే ఉంది.
నాకు భయం అవుతుంది.
తన పేరంట ఐడియా లేదు, అంటే గుజరాత్లో ఉంది, అంత తెలియదు కదా.
ఏమన్నా రాదు.
ఇంకా నార్మల్గానైతే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. స్వామి నారాయణుడు ఉన్నప్పుడు వాళ్ళకి సేవ చేసిన వాళ్ళంట అండి ఈ బాబా గారు. ఇంకా ఈ బాబా విగ్రహాన్ని కూడా పెట్టి వీళ్ళు పూజిస్తున్నారనమాట. మొత్తం వీళ్ళంతా కృష్ణుని భక్తులండి. ఈ బాబాజీ ఉన్నప్పుడు తన వాడిన వస్తువులు అంట అండి ఇవన్నీ. తను తిన్న ప్లేట్ దగ్గర నుంచి, తను కట్టుకున్న బట్టలు, తను వేసుకున్న మెడలో వేసుకున్న మాలల దగ్గర నుంచి అన్ని రకాలుగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ప్లేట్లు, గిన్నెలు, గిలాసులు, తను వేసుకున్న చెప్పులు, పాదరక్షలు అయితే 3 రకాలుగా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తను తాగిన గ్లాసెస్, ఇంకా షేవింగ్ మిషన్స్ కూడా, తను యూజ్ చేసిన క్రీమ్స్, అలా అన్ని రకాలుగా అయితే స్టోర్ చేసి అయితే పెట్టారండి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా. ఇంకా మేము పైకి అయితే వెళ్తున్నామండి. పైన స్వామి నారాయణుడు అయితే ఉన్నాడండి.
టెంపుల్ లొకేషన్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది అసలు టెంపుల్ లొకేషన్ అనేది. ఇక్కడ ఎంట్రన్స్లోనే రైట్ లెఫ్ట్కి అయితే రెండు చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఈ రెండు టెంపుల్స్ ఏంటివి అని అంటే, ఈ స్వామి నారాయణుడు ఉన్నప్పుడు వీళ్ళ కింద ఉండి పనిచేసిన భక్తులు అన్నమాట ఈ వీళ్ళిద్దరు అనమాట.
స్వామి మహారాజ్ ఇద్దరు
వీళ్ళిద్దరు కూడా స్వామీజీలే. ఇంకా లెఫ్ట్లో కూడా ఇంకా రెండు విగ్రహాలు అయితే ఉన్నాయండి.
అక్కడ మొక్కలా మొక్కిరా.
ఇక్కడ చూస్తున్నారు కదా టెంపుల్ లొకేషన్ అయితే అసలు చాలా చెప్పనక్కర్లేదు, చాలా బాగుంది.
పోదారు పో.
ఇంకా మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ గర్ల్స్కి బాయ్స్కి సపరేట్గా లైన్ అయితే ఉందండి. గర్ల్స్ని అయితే లోపలికి అటు వెళ్ళనివ్వట్లేదు, ఇంకా ఇక్కడ మట్టుకే అండి గర్ల్స్ అయితే. ఇక్కడ ధార్మిక అయితే కింద పడుకొని అయితే దండం పెడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ వాళ్ళైతే అందరూ అలానే దండం పెడుతూ ఉంటే తను కూడా అలానే దండం అయితే పెడుతుంది. చూస్తున్నారు కదా, మొక్కుతుంది. ఇక్కడ మధ్యలోనైతే కంచెలాగా వేశారండి. అటు సైడ్ అయితే జెంట్స్ వెళ్తున్నారు, ఇటు కంచె లోపలికి అయితే గర్ల్సే అనమాట. గర్ల్స్ని అటు లోపలికి అయితే రానివ్వట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, వేరే వాళ్ళు ఇలా పడుకొని అయితే మొక్కుతున్నారని ధార్మికనైతే ఇలానే మొక్కుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి టెంపుల్. లోపలైతే ఇంకా విగ్రహాలు కూడా చూపిస్తున్నాను, చూసేయండి, చాలా బాగున్నాయి. మన దగ్గర తెలంగాణలో టెంపుల్స్లలో పసుపు కుంకుమ ఇలానైతే తీసుకెళ్తారు కదండి, కొబ్బరికాయలు కొడతారు కదా. ఇక్కడైతే అలాంటివి అంటూ ఏం లేవండి. కొబ్బరికాయ కొట్టనివ్వరు, పసుపు కుంకుమ ఏముండదు. డైరెక్ట్గా మనం వెళ్ళి దర్శనం చేసుకొని రావడమే. ఇక్కడ ప్రసాదాలు కూడా ఏముండవండి, నార్మల్గానే ఇంకా మనం దర్శనం చేసుకొని రావడం. ఇంకా హుండీలలో వెయ్యాలి అనుకుంటే మనం డబ్బులు ఇలా వేసేయడమే. వీళ్ళంతా కృష్ణుని భక్తులండి. ఇక్కడ చాలా కృష్ణుని కొలుస్తారు వీళ్ళు. కృష్ణుని అయితే బాగా నమ్ముతారనమాట. వీళ్ళు నాన్ వెజ్ కూడా తినరు, చాలా నిష్టగానైతే ఉంటారండి. చాలా పూజలు చేస్తారు. ఇప్పుడు మా పక్కన కూడా చాలామంది కృష్ణుని పూజించే వాళ్ళైతే ఉన్నారండి. ఇంకా వీళ్ళు నాన్ వెజ్ ముట్టరు. మనం నాన్ వెజ్ తింటున్నామని తెలిసినా కూడా వాళ్ళు మనతో అంతగా కూడా మాట్లాడరనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వేరే వాళ్ళైతే ఇలా పడుకొని అయితే దండాలు పెడుతున్నారు కదా. ధార్మిక కూడా వాళ్ళనే చూస్తుంది.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్.
ఇంకా తను కూడా పడుకొని లేస్తూ పడుకొని లేస్తూ అయితే దండాలు పెడుతుంది. చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, తనైతే ఒక అమ్మాయి అయితే ఇక్కడ మొక్కుతుంది కదండి. తనని చూస్తూ అయితే తను మా సైడ్ తిరుగుతూ అయితే ఒకటే మొక్కుతూ లేస్తూ మొక్కుతూ లేస్తూ అయితే ఉంది. ఇంకా బావ నేనైతే చాలాసేపు నవ్వుకున్నాము. ఇంకా వీడియో అయితే ఇంతే అండి. వీడియో చూసిన వాళ్ళైతే చివరి వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. నా నార్త్ వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మేము అక్కడ దిగిన పిక్స్ అండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.